అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తున్నటువంటి individual house కేవలం 37 లక్షల రూపాయలకే ఈ individual house అయితే సేల్కుంది. రేటు మాట్లాడుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఉంటుంది. ఇళ్ల మధ్యలోనే ఉంటుంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అయితే ఈ individual house అయితే సేల్కుంది. మొత్తం కబోర్డ్ వర్క్స్ అన్ని వర్క్స్ కూడా కంప్లీట్గా చేసిస్తారండి. ఈ హౌస్ మొత్తం 65 గజాల్లో ఉంటుంది. 65 స్క్వేర్ యార్డ్స్ అండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఉత్తరం ఫేసింగ్లో ఉంటుంది. ఈ ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. విజయవాడ రాజీవ్ నగర్ VUDA colony ఈ లొకేషన్లో అయితే ఈ individual house సేల్కుందండి. వర్క్ మొత్తం కంప్లీట్గా చేసిస్తారు. ఈ హౌస్ మీకు నచ్చినట్లయితే పైన ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నాము. ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. ఈ హౌస్ కాస్ట్ 37 లక్షలు, రేటు మాట్లాడుకోవచ్చు. బ్యాంక్ లోన్ వస్తుంది. సుమారుగా 30 లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. అది కూడా మేమే చేపించి పెడతాము. అలాగే మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. 65 గజాల్లో ఉన్నటువంటి new construction individual house cost అయితే 37 లక్షలు. లొకేషను విజయవాడ VUDA కాలనీలో ఉంటుంది.